హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మీకు ఇంకో విషయం గురించి చెప్తాను. అదేం లేదు, ఈ సమ్మర్ వచ్చేసింది కదండి. సమ్మర్లో పిల్లలు టీవీకి ఫోన్కి అత్తుకోకుండా ఏం చేయాలో అనేది నేను చెప్తాను. మామూలుగా ఇప్పుడు సెలవులు కదండి, అందరికీ సెలవులు వచ్చినాయి. సెలవులు వచ్చింది అంటే వారం రోజులు పిల్లల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నానమ్మ వాళ్ళ ఇంటికి పంపచ్చు. అంతకు మించి ఎక్కువ రోజులు కూడా పంపలేము. అలాంటి వారికి మనము ఇంట్లోనే ఏమైనా ఫన్ యాక్టివిటీస్ చేయాలండి. అవేంటి అనేది నేను చెప్తాను. మామూలుగా అయితే చిన్నపిల్లలు చాలామంది ఉన్నారంటే, ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ ఉన్నారంటే మనము కొద్దిసేపు భరించడానికే కష్టపడుతూ ఉంటాము. అలాంటిది ఇప్పుడు ఇంకా సెలవులు వచ్చినాయి కదండి, రెండు మూడు నెలలు భరించడం అంటే కష్టంగా ఉంటుంది. ఇంకా అది కాక పిల్లలు ఇంట్లో ఉన్నంతసేపు టీవీ కావాలి, ఫోన్ కావాలి, ట్యాబ్ కావాలి, అది ఇది అని చెప్పి మారం చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళని కంట్రోల్ చేయగలం కొద్దిసేపు, కానీ రోజంతా ఇన్ని రోజులు అంటే కష్టంగా ఉంటుంది కదా. అలాంటి పిల్లలకి ఈ సమ్మర్లో, ఈ ఎండాకాలంలో ఫోన్లు టీవీలు లేకుండా ఎలా ఎంగేజ్ చేయాలో నేను చెప్తాను, తెలుసుకొని పాటించండి. అవేంటి అంటే మామూలుగా సమ్మర్లో బయటికి తీసుకుపోతూ ఉంటాము. సో అలా బయటికి తీసుకుపోయేటప్పుడు మనకి ఎండలు ఈ మధ్య ఎక్కువ ఉన్నాయి కదండి. అలా బయటికి తీసుకెళ్ళకుండా, బయటికి తీసుకెళ్ళాలి అంటే సాయంత్రం పూట కొద్దిసేపు తీసుకెళ్ళండి. అంటే రోజు సాయంత్రం ఇంటికి దగ్గరలో ఉన్న పార్క్ లాంటి ప్రదేశాలకు తీసుకెళ్ళండి. అక్కడికి తీసుకుపోయినారంటే అక్కడ ఏమైనా పిల్లలకు ఉపయోగపడే ఫన్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయంటే వాటితో వాళ్ళు బాగా ఆడుకుంటారనమాట. అలా ఆడుకున్నారంటే వాళ్ళకి మానసిక ఆనందం కలుగుతుంది, బాడీ ఫిట్గా ఉంటుంది, కాబట్టి చాలా మంచిది. సో పిల్లల్ని పార్క్కి అలా తీసుకెళ్ళి ఆడిపించండి, లేదా ఇంట్లో కూడా ఆడిపించండి. ఇంకా చిన్న పిల్లలు ఉంటారు, ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళని వదిలేయకుండా వాళ్ళతో ఎవరో ఒకరు వాళ్ళతో ఆడుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే వాళ్ళతో వాళ్ళతో ఆడుకున్నారంటే వాళ్ళు టీవీ ఫోన్ అడగరు. సో వాళ్ళతో వాళ్ళకి ఆడించేటప్పుడు కూడా ఏవైనా బోర్డ్ గేమ్స్ అలా ఆడించాలి. అయితే ఎప్పుడు బోర్డ్ గేమ్స్ అని బోర్ అని కొంతమంది పెద్ద పిల్లలు అయితే అంటూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళకి కొంచెం వెరైటీగా ఏమైనా స్పిన్ the wheel కానీ బాటిల్ ఫ్లిప్ కానీ అలా డిఫరెంట్గా గేమ్స్ ఆడించండి. చాలా ఫన్నీగా సల సరదాగా ఉంటుంది వాళ్ళకి. అప్పుడు అలా ఆడుకుంటూ ఉంటే వాళ్ళ టైం తెలియక అవి అవేం పట్టించుకోరు, సెల్ చూడాలి టీవీ చూడాలి అని. ఇంకొకటి ఏంటి అంటే దాదాపు పిల్లలందరికీ హాలిడేస్ కాబట్టి ఇప్పుడు కజిన్స్ అలా ఉంటారు కదండి, మీ కజిన్స్ కానీ మీ ఫ్రెండ్స్ పిల్లలు కానీ, ఆ పిల్లలందరినీ ఒక చోట చేర్చి వాళ్ళకంటూ ఒక స్పెషల్గా ఒక పార్టీ లాగా మీరు అరేంజ్ చేసి వాళ్ళకి నచ్చిన పాటలు పెట్టి మ్యూజిక్ పెట్టి ఎంజాయ్ చేయమని చెప్పి వాళ్ళకి నచ్చిన ఫుడ్ మీరు చేసి పెట్టి స్నాక్స్ లాగా వాళ్ళని తిని ఎంజాయ్ చేయమని చెప్పారంటే వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటారు అందరి పిల్లలతో కలిసి. ఆ సమయంలో వాళ్ళు ఫోన్లు టీవీలు అంటూ ఏం పట్టించుకోరు, కొంచెం దూరంగా ఉంటారు. అది కాకుండా అందరితో కలిసి అట్లా ఉన్నారంటే పిల్లలు కూడా ఒకరిని చూసి మరొకరు ఇష్టంగా తింటారు, కొంతమంది తినని పిల్లలు కూడా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రతి పిల్లల దగ్గర క్రేయాన్స్ ఉంటా ఉన్నాయండి, వాళ్ళతో వాటితో కలరింగ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి. కానీ కలరింగ్ ఎప్పుడు అంటే బోరింగ్ కాబట్టి వాళ్ళని ఏం చేస్తారంటే ఆ క్రేయాన్స్ అన్నిటిని కరిగించి ఒక క్యాన్వాస్ ఇచ్చేసి దాని మీద పెయింట్ చేయమని చెప్పండి. అలా పెయింటింగ్ చేయడం అలవాటు చేపించినారంటే అది వాళ్ళకు కొత్తగా అనిపిస్తుంది, వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది అనమాట. అలా వాళ్ళకి నచ్చింది ఏదైనా వేయమని చెప్పండి అలా పెయింటింగ్. సో అది మంచిది. ఇంకొకటి ఏంటంటే బుక్ రీడింగ్ అండి. బుక్ రీడింగ్ చాలా మంచిది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా బుక్ రీడింగ్ చాలా మంచి అలవాటు. సో పిల్లలకి బుక్ రీడింగ్ అలవాటు చేయండి, వాటి వాళ్ళకై వాళ్ళు చదువుకునేలా ప్రోత్సహించండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. సో అలా కొన్ని పుస్తకాలు ఏమైనా ఇంట్రెస్టింగ్ పుస్తకాలు వాళ్ళకి కొనివ్వండి. అలా బుక్స్ చదివేది అలవాటు చేపించినారంటే చాలా మంచిది, టీవీ ఫోన్కి దూరంగా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే వాకింగ్ అండి. ఇప్పుడంటే మామూలుగా ఇంతకుముందు పిల్లలంతా రోజు హడావిడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి అంత టైం ఉండదు వాకింగ్ చేయడానికి, తిని తినకుండా స్కూల్కి పరిగెత్తా ఉంటారు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఆ హడావిడి ఏమి ఉండదు, ప్రశాంతంగా వాళ్ళు ఉదయాన్నే లేచిన వెంటనే చక్కగా నేచర్లో వాకింగ్కి తీసుకెళ్ళండి. బయట మీ ఆహ్లాదకరంగా ఉంటుంది, స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటారు, చుట్టూ పరిసరాలు తెలుసుకుంటారు, చాలా ఆరోగ్యంగా ఉండటానికి కూడా ఇది చాలా మంచిదండి వాకింగ్ కూడా. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి కుకింగ్ కూడా నేర్పించవచ్చు. ముందుగా ఫైర్లెస్ కుకింగ్ నేర్పించండి. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా స్నాక్స్ మంట యూజ్ చేయకుండా యూజ్ చేసేవి నేర్పించండి. కొంచెం పెద్ద పిల్లలు అయితే వాళ్ళ బ్రేక్ఫాస్ట్ వాళ్ళే చేసుకునేలాగా, లేదంటే దోశ పోసుకోండి, డిఫరెంట్గా ఎట్లయినా చేసుకోవచ్చు, మ్యాగీ చేసుకునేలాగా, అలా వాళ్ళ ఫుడ్ వాళ్ళు తయారు చేసుకునేలాగా నేర్పించినారంటే వాళ్ళకి కుకింగ్ కూడా అలవాటు అయిపోతుంది. ఇలా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయ్యారు, గేమ్స్లో బిజీ అయ్యారంటే ఫోన్లో టీవీలో అస్సలు పట్టించుకోరండి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much, bye.